మరుసటి రోజు రాంచో గాడిద మింకీ గాడిద ఇంటికి వెళ్ళింది.
నమస్కారం మామగారు.
మామగారా? ఎవరు నువ్వు?
నేను మీకు కాబోయే అల్లుండి మామగారు.
ఏమన్నావు నువ్వు?
అవును నాన్న, మేమిద్దరం ఒకరినొకరం ఎంతగానో ఇష్టపడుతున్నాం.
నోర్మోయ్! ఎప్పుడైనా నువ్వు నీ మొహం అద్దంలో చూసుకున్నావా? నేను నా కూతుర్ని ఒక గాడిదకిచ్చి పెళ్లి చేస్తాననుకున్నావా?
ఎందుకు? మీ కూతుర్ని ఏమైనా పెద్ద హీరోకిచ్చి పెళ్లి చేస్తారా ఏంటి? బహుశా మీరు మర్చిపోయినట్లున్నారు, మీరు కూడా ఒక గాడిదే, మీ కూతురు ఒక ఆడగాడిదే.
అరే అవును కదా, నేను ఈ సంగతే మర్చిపోయాను. అయినా కూడా మా ఇళ్లల్లో లవ్ మ్యారేజెస్ అనేవి జరుగువు.
అయ్యో మామగారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? నేను కనుక ఒకవేళ మనిషినైతే నాకు గవర్నమెంట్ జాబ్ ఉందని చెప్పేవాడిని. కానీ నేను గాడిదని, మీరు కూడా గాడిదే. మరి ఇంకెందుకు అంతలా ఆలోచిస్తున్నారు?
ఈ మాట విన్న వెంటనే గాడిద కళ్ళల్లో నీళ్లు వచ్చాయి.
వీళ్ళమ్మ ప్రభావతి ఇంకా నేను కలిసి మా కూతురి పెళ్లి మా చేతుల మీదుగా చెయ్యాలని మేము కలలు కన్నాము. కాని తను లేకపోవడంతో ఈ కల కూడా చెరిగిపోయింది.
దేవుడు తన ఆత్మకు శాంతి కలిగించాలి మామగారు.